కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం గాడిమగ పంచాయతీ పెదవలసల గ్రామానికి చెందిన కర్రీ యామని సాయికి పుట్టకతోనే వినికిడి లోపంతో బాధపడుతుంది ఈ నేపథ్యంలో ఆసుపత్రిలో చూపించగా ఆరోగ్యశ్రీ ద్వారా సర్జరీ చేసి వినికిడి యంత్రాన్ని అమర్చారు అయితే ఆ యంత్రం పనిచేయకుండా పోవడంతో యామిని సాయి అనేక ఇబ్బందులు పడుతుంది ఈ నేపథ్యంలో మరోసారి ఆసుపత్రిలో చూపించగా ఆ యంత్రం ఖరీదు సుమారు ఆరు లక్షలని చెప్పడంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు ఎనిమిదో తరగతి చదువుతున్న యామినీ సాయి ఈ కారణంగా పాఠశాలకు కూడా వెళ్లడం లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు తమ కుటుంబానికి న్యాయం చేయాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజ్ కి మొరపెట్టుకున్నారు పెద్దవలసిన మా బాబుకి పుట్టుకలోంచి వినికిడి ప్రాబ్లం ఉంది సార్ మాకు భయ శ్రీనివాసరావు హాస్పిటల్ ద్వారా ఇష్టం బాడ్ ద్వారా అక్కడికి వెళ్తే పుట్టికి నుంచి వినిపించడం తెలిసింది తెలిసిన తర్వాత వాళ్ళే ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేసి పెట్టారు సార్ మిషన్ మేము చేసుకోవాలంటే పది లక్షలు పడుతుంది అన్నారు కానీ ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళని మాకు రూపా కూడా అవకాశం వాళ్ళే ఫ్రీగా చేశారు అప్పుడైతే కానీ ఏంటంటే మాకు అప్పుడు ఏం చెప్పారంటే ఇదే జీవితాంతకాలం ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే మీరే పెట్టుకోవాలి తప్ప ఇంకా మార్చబడేమి ఉండదమ్మా అని సర్లే సరైన ఆపరేషన్ అయితే చేంజ్ పెట్టాం సార్ మిషన్ అయితే ఇప్పుడు అయితే రిపేర్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే ఇప్పుడు పని చేయట్లేదు ఇది పది సంవత్సరాలు మాత్రమే గ్యారంటీ వేరే కొనుక్కోవాలని చెప్తున్నారు దీని కాస్ట్ వచ్చి ఆ లక్షలు అంటున్నారు సార్ అయితే ఇప్పుడు ఏం చేయాలో కూడా తెలియట్లేదు మా పాప అయితే ఇప్పుడు సరే సాయి మా పాప పేరు ఎయిత్ క్లాస్ చదువుతుంది సార్ మిషన్ లేకపోతే స్కూల్ కూడా I was